ఇమేజింగ్ సెక్యూరిటీస్ మేనేజర్ పోస్ట్ నుంచి అభినవ్ని తీసివేయడానికి రాణిని ఉపయోగించాడు దేవా. ఆ మూమెంట్లోనే తనని మీట్ అవ్వడానికి మనోజ్ వస్తున్నాడు అని తెలిసి హడావిడిగా ఆఫీస్కి రీచ్ అయ్యాడు. కానీ మనోజ్ చాలా సీరియస్గా ఉండడంతో అతనికి కొంచెం భయం వేసింది. ఏసీ రన్ అవుతున్నా చెమట్లు పట్టాయి. Very glad to meet you sir. మిమ్మల్ని కలవాలని నేను చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, ఇప్పటి కుదిరింది అంటూ చనువుగా చేయి చాపి మనోజ్ షేక్ హ్యాండ్ కోసం ఆశగా చూశాడు దేవా. దేవాకి షేక్ హ్యాండ్ ఇచ్చే ఉద్దేశం మనోజ్కి ఏమాత్రం లేదు. మనోజ్ బాడీ లాంగ్వేజ్ని అబ్జర్వ్ చేసిన దేవాకి ఇంకా టెన్షన్ మొదలైంది. ఈయన ఎక్స్ప్రెషన్స్కి అర్థమేంటి అని మనసులో అనుకుంటూ, సార్ వేడిగా కాఫీ తెప్పించినా? పోనీ కొంచెం వైన్ తీసుకుంటారా? బయట బాగా ఎండగా ఉంది కదా అని కర్టెసీ కోసం అడిగాడు. అతని వైపు ఒక ఝలక్కిచ్చిన మనోజ్, నీ ఫార్మాలిటీస్ నాకు అవసరం లేదు కానీ ముందు కూర్చో అని సీటు చూపిస్తూ సైగ చేయడంతో దేవా కూర్చొని, నేనేం చేయాలో చెప్పండి సార్. స్వయంగా మీరే నా ఆఫీస్కి వచ్చారంటే నాతో మీకేదో అవసరం ఉండే ఉంటుంది. మీరు ఆర్డర్ వేయండి సార్, ఆంజనేయ స్వామిలాగా లంకకు ఎగరమన్నా ఎగురుతాను అని ఉత్సాహంగా అన్నాడు. అప్పటి వరకు కొంచెం సీరియస్గా ఉన్న మనోజ్ మొహంలో చిన్న నవ్వు కనిపించింది. నీకోసం టైగర్ ఒక గిఫ్ట్ పంపాడు దేవా, నీకు స్వయంగా ఇచ్చి వెళ్దామని వచ్చాను. నువ్వేమో గంట నుంచి నన్ను వెయిట్ చేయించావు అంటూ సోఫా పక్కనే పెట్టిన చిన్న లెదర్ బ్యాగ్ని అందుకున్నాడు. అందులో టైగర్ గ్రూప్ మెంబర్షిప్ కార్డులు, VIP కార్డులు ఉంటాయి అని ఊహించిన దేవాకి హార్ట్ బీట్ పెరిగిపోయింది. కానీ మనోజ్ బ్యాగ్ నుండి కార్డు బదులుగా ఒక ఫైల్ తీసి టేబుల్ మీద పెట్టాడు. అది చూసిన దేవా ఆత్రం ఒక్కసారిగా చల్లారిపోయింది. మనసు నిరాశతో హుసూరుమంటూ ఉండగా, ఏంటి సార్ ఇది అని అడిగాడు. తీసి చూడు అని మనోజ్ అనగానే గబగబా ఫైల్ ఓపెన్ చేసి మొదటి 2 పేజీలు గబగబా చదివిన దేవాకు మూడవ పేజీ ఎండింగ్లో బోల్డ్ లెటర్స్లో ఉన్న పేరా చదవగానే భయంతో వెన్నులో వణుకు మొదలైంది. చేతిలో ఫైల్ జారిపోతున్నట్టు అనిపించడంతో దాన్ని టేబుల్ మీద పడేసి, సార్ ఏంటి సార్ ఇది అని ఆందోళన నిండిన గొంతుతో అడిగాడు. మనోజ్ అతని వైపు చాలా ప్రశాంతంగా చూస్తూ, చదివావు కదా, ఇంకా అర్థం కాలేదా దేవా? నీ కంపెనీలో ఉన్న తన షేర్స్ని టైగర్ వెనక్కి తీసుకోవాలనుకుంటున్నాడు. దానికి సంబంధించిన ప్రైమరీ నోటీస్ ఇది అని కూల్గా చెప్పాడు. దేవా నెత్తిమీద ఆకాశం కూలిపడింది. టైగర్ షేర్స్ని విత్డ్రా చేసుకుంటే ఇక కంపెనీ కూడా ఉండదు, కొలాప్స్ అవుతుందని అతనికి తెలుసు. నో సార్, it's impossible. మీరు జోక్ చేస్తున్నారు కదా, ఇది ప్రాంక్ అని చెప్పండి సార్ అని ఏడుపు గొంతుతో అడిగాడు.
ఏయ్, జోక్స్ ప్రాంక్స్ చేయడానికి నేనేమన్నా నీ ఫ్రెండ్నా లేక నీ బామ్మర్దినా? నీ కంపెనీ నుంచి మాకు రావాల్సిన వాటాను తీసుకొని పక్కకెళ్తున్నాం, ఇది బిజినెస్ అని కొంచెం కఠినంగానే చెప్పాడు మనోజ్. ఆశ చావక మరోసారి పేపర్స్ చెక్ చేసిన దేవా, కానీ సడన్గా ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు సార్? నన్ను ఇలా నడి సముద్రం మధ్యలో వదిలేసిపోవడం ఏంటి సార్? అయినా మన కాంట్రాక్ట్ ప్రకారం మీరు ఇంకో 2 సంవత్సరాలు మాతో పాటు కంటిన్యూ అవ్వాలి, ఇప్పుడే ఎలా వెళ్తారు అని రోషంగా అడిగాడు. నీకిలాంటి డౌట్స్ వస్తాయని నాకు తెలుసు దేవా, అందుకే నీకు టైగర్ ఒక మెసేజ్ పంపించాడు అంటూ తన ఫోన్ ఓపెన్ చేసి టైగర్ పంపిన కొటేషన్ని దేవా కళ్ల ముందు పెట్టాడు మనోజ్. కంటికి కనిపించేది కాదు, కనపడనిది కూడా చూడాలి అని ఉన్న ఆ మెసేజ్ చదివి మనోజ్ వైపు అయోమయంగా చూస్తూ, ఏంటి సార్ ఇది, నాకేం అర్థం కావడం లేదు అని అయోమయంగా అడిగాడు దేవా. చెప్తాను అంటూ ఫోన్ని పాకెట్లో పెట్టుకున్న మనోజ్ సోఫాలో స్ట్రైట్గా కూర్చొని, మీ కంపెనీలో ఉన్న తన షేర్స్ని టైగర్ నీకే అమ్మాలనుకుంటున్నాడు, వాటిని కొనుక్కోవడానికి మనీ రెడీ చేసుకో అని అసలైన ట్విస్ట్ ఇచ్చాడు. దాంతో దేవాకు కళ్ల ముందు చుక్కలు కనబడ్డాయి. తనని టైగర్ టార్గెట్ చేశాడు అని పూర్తిగా అర్థమైంది. సార్, ఇది టూ మచ్, ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇప్పటికెప్పుడు 70% షేర్స్ని కొనే కెపాసిటీ నా దగ్గర లేదు సార్ అని చెప్పాడు. బిజినెస్లో అడుగుపెట్టే ముందే రాబోయే తుఫాన్లను, సునామీని ఊహించి ముందుగా ప్లాన్ చేసుకోవాలి దేవా. వాన మొదలయ్యాక ఇంటికి కప్పేస్తానంటే లాభం లేదు అని నవ్వాడు మనోజ్. కానీ మన కాంట్రాక్ట్లో వేరేలా ఉంది కదా సార్, నా షేర్స్ని కొనే శక్తి వచ్చినప్పుడు మాత్రమే వాటికి నేను అమౌంట్ పే చేస్తాను అని ముందే క్లియర్గా ఉంది. ఆ క్లాజ్ నాకు ఫేవర్గా ఉంది, మీరు నన్ను ప్రెషర్ చేయలేరు అని ధైర్యం నటించాడు దేవా. అతన్ని పిచ్చోణ్ణి చూసినట్టు చూసి నవ్విన మనోజ్, టైగర్ చేతిలో ఉన్న షేర్సు 2 వారాల్లోపు నువ్వు కొనుక్కుంటే నీ కంపెనీ నీకు మిగులుతుంది. వాటిని టైగర్ విత్డ్రా చేస్తే నీ కంపెనీ కూలిపోతుంది. వేరే ఎవరికైనా అమ్మితే నీ సీఈఓ పోస్టు ఊడుతుంది. కంపెనీ వేరే వాళ్ల చేతికెళ్తుంది. నువ్వు బజార్న పడతావు. అంతేకాదు, టైగర్కి కోపం తెప్పించినందుకు నీ మీద రివెంజ్ కూడా ఉంటుంది. బాగా ఆలోచించి డిసైడ్ అవ్వు అని వార్నింగ్ ఇచ్చి తన బ్యాగుతో సహా బయటకొచ్చాడు. తన సీట్లో నుండి తుమ్మముళ్ళు బయటికి వచ్చి దిగబడినట్లు దేవా కనిపించింది. తనని పక్కా ప్లానింగ్తోనే టైగర్ ఆడుకుంటున్నాడు అని అర్థమైంది. కానీ టైగర్ కోపానికి కారణమేంటో తెలియలేదు. సరిగ్గా అదే సమయానికి ఇమేజింగ్ సెక్యూరిటీస్లోని తన క్యాబిన్లో కూర్చొని ఉన్న అభినవ్ ప్రొడక్షన్ డీటెయిల్స్ చెక్ చేస్తూ ఉన్నాడు. అభినవ్ వెనక టైగర్ ఉన్నాడు అని అర్థమైన రాణి అతనికి సారీ చెప్పి అతని బ్రీఫ్ కేసు స్వయంగా క్యాబిన్లో పెట్టి వెళ్ళిపోగానే ఇమేజింగ్ సెక్యూరిటీ సాధించాల్సిన టార్గెట్ మీద ఫోకస్ పెట్టాడు అభినవ్.
May come in sir అని పొలైట్గా అడిగి ఒక ఫైల్ పట్టుకుని అతని క్యాబిన్లోకి వచ్చిన మీరా ఒక ఫైల్ ఓపెన్ చేసి, ఇది ప్రస్తుతం మన దగ్గర ఉన్న గ్రౌండ్ మెటీరియల్ డీటెయిల్స్ సార్. ఇవాళ డెలివరీ అయిన మెటీరియల్ కౌంట్ కూడా ఇందులోనే యాడ్ చేశాను అని చెప్పింది. అభినవ్ ఆ ఫైల్ని చెక్ చేసి, మెటీరియల్తో ప్రాబ్లం ఏం లేదు మీరా, అది సఫిషియెంట్గా ఉంది. ప్రస్తుతం మన ఫోకస్ కస్టమర్కి టైంకి డెలివరీ ఇవ్వడం మీద ఉంచాలి అంటూ ఫైల్ క్లోజ్ చేసి, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ని విజిట్ చేశావా, ఏంటి సిచ్యువేషన్ అని అడిగాడు. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ 6 నుంచి సూపర్వైజర్తో కోఆర్డినేట్ చేస్తున్నాను. నిన్న 20 కెమెరాలు రెడీ చేశారు. ఇవాళ ఎలాగైనా 30 రెడీ చేయాలని వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. వాళ్ళు 2 బ్యాచ్లుగా విడిపోయి షిఫ్ట్ పద్ధతిలో పనిచేస్తూ టైం, ఎనర్జీ ప్రాపర్గా ఉపయోగిస్తున్నారు. మీరు ఇంక్రిమెంట్ ఇస్తానండం వాళ్లలో పట్టుదల పెంచింది అని హుషారుగా చెప్పింది Meera. Wow, that's the spirit. వాళ్ళు ఇదే స్పీడ్తో పనిచేస్తే మనం టార్గెట్ ఈజీగా రీచ్ అవుతాం అన్నాడు. అవును సార్, రేపు ఎర్లీగా స్టార్ట్ చేసి ఈవినింగ్కి పూర్తి చేయాలని ప్లాన్ చేశారు. రేపు సాయంత్రం 4 గంటలకి ఆర్డర్ పూర్తిగా సిద్ధమైపోతుంది అని చెప్పింది మీరా. అభినవ్ గుడ్ అని తలూపి, ఇందులో నీ డెడికేషన్ చాలా ఉంది మీరా. నీ కోఆర్డినేషన్, మోటివేషన్ ఇంజనీర్స్ మీద చాలా బాగా పనిచేసాయి. మార్నింగ్ 6 కంటే ముందే నువ్వు ఆఫీస్కి వస్తున్నావు అని తెలిసింది. I appreciate your dedication అని మెచ్చుకున్నాడు. దాంతో మీరా కొద్దిగా సిగ్గుపడుతూ నవ్వి, it's my duty sir, ఇప్పుడు టెస్టింగ్ డిపార్ట్మెంట్కి వెళ్తున్నాను సార్ అని చెప్పి ఫైల్ తీసుకుని వెనక్కి తిరిగింది. జస్ట్ మూమెంట్ మీరా అంటూ ఆమెను ఆపిన అభినవ్, లంచ్ టైం అయింది, నేను బయటికి వెళ్తున్నాను, నువ్వు కూడా లంచ్ ఫినిష్ చేసి పని చూసుకో అని చెప్పాడు. నన్ను కూడా మీతో పాటు లంచ్కి తీసుకెళ్ళొచ్చు కదా సార్, నాకు కూడా మీతో కలిసి తినాలని ఉంటుంది కదా అని అభినవ్కి వినబడకుండా గుణిగింది మీరా. అరియానాతో అభినవ్ చాలా క్లోజ్గా ఉండటం చూసిన దగ్గర నుండి అభినవ్ మీద విపరీతమైన క్రేజ్ పెంచుకుంది మీరా. అతనికి బాగా దగ్గరవడం కోసమే శ్రద్ధగా పనిచేస్తూ అభినవ్ దృష్టిలో పడ్డానికి ట్రై చేస్తుంది. ఆమె ఏదో అంటుంది అని గమనించిన అభినవ్, ఏంటి మీరా, ఏదో ఇబ్బంది పడుతున్నావు, నువ్వు లంచ్ తెచ్చుకోలేదా అని డౌట్గా అడిగాడు. చాలా ఎర్లీగా ఆఫీస్కి రావాల్సి వస్తుంది సార్, ప్రిపేర్ చేసే టైం లేక అని నసిగింది మీరా. దాంతో ఆమెకు ఆకలేస్తుంది అని అభినవ్కి అర్థమైంది. వెంటనే ల్యాప్టాప్ క్లోజ్ చేసి పైకి లేచి, సరే పద, ఇద్దరం తినేసొద్దాం అన్నాడు. అతని మాటలు విన్న మీరాకు కొత్తగా రెక్కలొచ్చేశాయి. గాల్లోకి ఎగరమని తొందర పెడుతున్నాయి. అయినా ఉత్సాహం కంట్రోల్ చేసుకుంటూ, it's okay sir, మీరు వెళ్ళిరండి, నేను టీ బిస్కెట్స్ తినేస్తాను అని చెప్పింది. ఆమె వైపు అదోలా చూసిన అభినవ్, అంటే నీకు ఆకలి వేయదా? నువ్వు మనిషి కాదా? పని చెయ్యాలంటే ఎనర్జీ కావాలి మీరా. కమోన్ let's go అంటూ కార్ కీస్ అందుకున్నాడు. Thank you sir అంటూ అతని వెనకాలే నడిచింది మీరా. అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని ఆమె వదులుకోలేదు. కార్ డోర్ ఓపెన్ చేసి అభినవ్ డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే తను కూడా కూర్చుంది మీరా. సీటు బెల్ట్ పెట్టుకుని డ్రైవింగ్ చేస్తున్న అభినవ్ వైపు ఆశగా చూస్తూ, మనం ఇప్పుడు ఎక్కడికెళ్తున్నాం సార్ అని అడిగింది. ఈగిల్ హౌస్కి పోదామనుంది, ఎప్పటినుంచో విజిట్ చేయాలనుకుంటూ లేట్ చేశాను అని క్యాజువల్గా అన్నాడు అభినవ్. నిజానికి అది టైగర్ రెస్టారెంట్స్లో పెద్దది, అతి ముఖ్యమైనది. మనోజ్ ఇచ్చిన యాక్సెస్ కార్డు ఉపయోగించి హోటల్ సర్వీస్ చెక్ చేయాలి అని అతని ఉద్దేశం. కానీ అదంతా తెలియని మీరా ఆశ్చర్యంతో నోరు తెరిచింది. అమ్మో, ఈగిల్ హౌజా? అక్కడకు మనలాంటి వాళ్ళు వెళ్ళలేరు సార్. మినిమం బిల్లు 1,00,000 అవుతుంది. టాప్ సెలబ్రిటీలు లేదా మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎంట్రీ ఉంటుంది అనంది. కడుపులో ఆకలికి సామాన్యులు సెలబ్రిటీలు అంటూ తేడా ఉండదు మీరా, మనం వెళ్దాం, వాళ్ళు ఏమంటారో చూద్దాం అని జోక్ చేశాడు. ఓకే, మీరు జోక్ చేస్తున్నారా అని అడిగింది మీరా. కానీ అభినవ్ సమాధానం ఇవ్వలేదు. పావుగంట తర్వాత ఈగిల్ హౌస్ రెస్టారెంట్ ముందు అభినవ్ కారాపి గెట్ డౌన్ అనగానే అతను తనతో జోక్ చేయలేదని, నిజంగానే ఈగిల్ హౌస్కి వచ్చామని అర్థమైంది. భయం కొంచెం, ఎక్సైట్మెంట్ కొంచెం కలుపుకొని రెస్టారెంట్ లోపలికి అడుగుపెట్టిన మీరా కళ్ళు పేలిపోతాయేమో అన్నంత పెద్దగా అయిపోయాయి. సికింద్రాబాద్ మోండా మార్కెట్ కంటే పెద్దగా ఉంది లాబీ. రిసెప్షన్ ఏరియాలో 3 హెలికాప్టర్లు ల్యాండ్ అవుతాయి. అక్కడ టేబుల్ బుకింగ్ కోసం ఒక ఫార్మాలిటీ చెకింగ్ ఉంటుంది. సోషల్ స్టేటస్ ఒక రేంజ్లో ఉన్న వాళ్ళని మాత్రమే అనుమతిస్తారు. కమాన్ మీరా, మనం ఒక గంటలో తినేసి రిటర్న్ అవ్వాలి అంటూ లోపలికి ఎంటర్ అయిన అభినవ్ రిసెప్షనిస్ట్ దగ్గరకు వెళ్ళబోతూ ఉండగా, అబ్బో వీడు కూడా రెస్టారెంట్కొచ్చాడే అని వెనక నుండి వెటకారంగా ఒక వాయిస్ వినిపించింది. వెనక్కి తిరిగిన అభినవ్కి తన వైపే చూస్తున్న హరీష్ కనిపించాడు. అతనితో పాటు కామిని, రితేష్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అప్పుడే రెస్టారెంట్ లోపలికి ఎంటర్ అవుతున్నారు. అభినవ్ని చూడగానే రితేష్కి బాగా దగ్గరగా జరిగి అతని గుండె మీద చెయ్యి వేసి కవర్ పేజ్ ఫోటోషూట్కి పోజ్ ఇస్తున్నట్టు బిల్డప్ ఇచ్చిన కామిని, అభినవ్ ఉద్యోగం పోయిందని నీకు తెలుసా రితేష్ అని కొంటెగా అంది. కామిని ఓవరాక్షన్ మరీ దరిద్రంగా ఉండడంతో ఛీ ఇది మారదు అని తల తిప్పుకున్నాడు అభినవ్. అయితే మన అభినవ్ మళ్లీ డెలివరీ బాయ్ డ్యూటీలో చేరిపోయాడా అని వెటకారంగా అన్నాడు రితేష్. అభినవ్ పక్కనే ఉన్న మీరా వైపు కూడా అదోలా చూస్తూ, కాదు కాదు, పత్తి వ్యాపారం మొదలెట్టాడు. డెలివరీ ఆఫీస్ వైపు చూస్తే గుడ్లు పొడి చేస్తానని మా బాస్ ఎప్పుడో వార్నింగ్ ఇచ్చాడు అని వెకిలిగా నవ్వాడు హరీష్. అతని మాటలకు మీరా చాలా హర్ట్ అయింది. వాళ్ళకి కనబడకుండా ఇటువైపు తిరిగి, ఎవరు సార్ వాళ్ళు, మరీ మేనర్స్ లేకుండా మాట్లాడుతున్నారు అని కోపంగా అడిగింది.
పిచ్చి కుక్కల్ని పట్టించుకోవాల్సిన పని లేదు మీరా, మనకు ఆఫీస్లో చాలా పనుంది, తొందరగా తినేసి వెళ్దాం అంటూ రిసెప్షనిస్ట్ వైపు చూసి, we have a reservation, please check అన్నాడు. అబ్బో, వీడు రిజర్వేషన్ చేయించాడంట, ఇదేమన్నా లో క్లాస్ రెస్టారెంట్ అనుకున్నాడా? ఇక్కడ తినాలంటే మినిమం 1 lakh ఉండాలని మర్చిపోయాడా? లేక అనన్యను బ్లాక్మెయిల్ చేసి మనీ తెచ్చాడా అని ఎగతాళి చేశాడు హరీష్. అప్పటికే విసుగ్గా ఉన్న అభినవ్ వెనక్కి తిరిగి, నోరు కంట్రోల్ చేసుకుని మాట్లాడు హరీష్, నీ దవడ పగిలితే నాది పూచీ కాదు అని వార్నింగ్ ఇచ్చాడు. రిసెప్షనిస్ట్ చెక్ చేసే ముందే ఆమెకు ఒక కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేసి కంగారుగా మాట్లాడి వెంటనే వెయిటర్ని పిలిచింది. ఇద్దరు వెయిటర్స్ పరిగెత్తుకుంటూ రాగానే, మనం ఎదురు చూస్తున్న స్పెషల్ గెస్ట్ వస్తున్నారు, తనని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండండి అంటూ ఆర్డర్ వేసింది. ఆమె మాటలు విన్న రితేష్ మొహం వెలిగిపోయింది. ఆ స్పెషల్ గెస్ట్ నేనే. రీసెంట్గా మా డాడీ మెంబర్షిప్ కార్డు తీసుకున్నారు, మాకు స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పారు అంటూ వ్యాలెట్ నుంచి కార్డు బయటపెట్టాడు. అభినవ్ వైపు చూసి ఎగతాళిగా నాలుక బయటపెట్టి ఎక్కిరించిన కామిని, నువ్విక్కడ నిలబడలేవు గాని పక్కకెళ్ళి ఆడుకోమ్మా అంది. అబ్బా, ఎక్కడికొచ్చినా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటూ రిసెప్షనిస్ట్ వైపు చూసి, ఇప్పుడు రాబోతున్న స్పెషల్ గెస్ట్ పేరేంటి, కొంచెం చూసి చెప్పండి అన్నాడు. ఆమె సిస్టంలో చెక్ చేసి, మా స్పెషల్ గెస్ట్ పేరు అభినవ్, ఆయన ఈరోజు లంచ్కి వస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ అని చెప్పింది. ఆ అభినవ్ని నేనే అని అభినవ్ తన ఫోన్ తీసి ఆమెకు చూపించాడు. అది చదివిన రిసెప్షనిస్టు ఒక్కసారిగా అలర్ట్ అయ్యి, I'm sorry sir, మిమ్మల్ని ఐడెంటిఫై చేయలేకపోయాను అని అపాలజీ చెప్పింది. అది చూసిన రితేష్తో పాటు కామినీ మొహం కూడా మార్చేసింది. అయినా ఓటమి ఒప్పుకోవడానికి ధైర్యం సరిపోక, ఎవడబడితే ఆడు స్పెషల్ గెస్ట్ అయిపోతారా, మెంబర్షిప్ కార్డు లేకుండా ఇక్కడికి ఎలా వస్తారు అని అరిచాడు రితేష్. కార్డంటే ఇదేనా, నా దగ్గర కూడా ఉంది కదా అంటూ క్యాజువల్గా తీసి బయటపెట్టాడు అభినవ్. అది చూసిన రితేష్కి షాక్ తగిలింది. కామిని భయంతో బిగుసుకుంది. రితేష్ కామినీలకు అభినవ్ గుణపాఠం చెబుతాడా? అభినవ్ ఐడెంటిటీ రివీల్ అవుతుందా? అభినవ్ విషయంలో అనన్య ఏ నిర్ణయం తీసుకోనుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.